అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S G V life luck. ఈరోజు నా ఈ వీడియో ద్వారా భగవంతుణ్ణి నమ్ముకున్న వారు ఎప్పుడు నష్టపోరు అనే విషయాన్ని తెలుసుకుందాం. భగవంతుని నమ్ముకున్న వారు ఎప్పుడు నష్టపోరు. నిజంగా నిజమైన భక్తి ఉన్నవాడికి భగవంతుడు ఎప్పుడు ఏదో ఒక విధంగా సహాయం చేస్తూనే ఉంటారు. ఇదంతా అర్థం కాని కొందరు మూర్ఖులు, నాస్తికులు ఈ విషయాన్ని ఖండిస్తారు, మరికొందరు వారిస్తారు. ముఖ్యంగా చిన్న వయసు వారైతే దేవుణ్ణి నమ్మడం అంటే తప్పు చేసినట్టు, అదొక అనాగరికమైన పని అనేట్టు ప్రవర్తిస్తారు. అలాంటి వారికి ఒక మంచి అద్భుతమైన కథ విందాం. అనగనగా ఓ ఊరికి ఓ సాధువు వచ్చారు. ఆయన చేతిలో కర్ర తప్ప మరేమీ ఉండదు. నాకు ఎటువంటి బంధనాలు లేవు, నాదంటూ ఏమీ లేదు, నా వెంట ఏమి తీసుకువెళ్ళను, నాకు కావలసిందంతా భగవంతుడే సమకూరుస్తారు అంటూ ఎవరేమిచ్చినా తిరస్కరిస్తుండేవాడు ఆ సాధువు. ఆ ఊరు వదిలి వెళ్తుంటే ఊరి వాళ్ళు కొందరు ఆయన దగ్గరకు వచ్చారు. స్వామి, మీరు ఊరు వదిలి వెళ్తున్నారు, అడవి దాటి ప్రయాణించాలి. అడవిలో ప్రయాణించేటప్పుడు దారిలో ఏమీ దొరకదు, కాబట్టి కొంచెం ఆహారం మూట కట్టిస్తాము, తీసుకువెళ్ళండి అన్నారు. నేను తీసుకోనని తెలుసు కదమ్మా, ఆ భగవంతుడు నాకు ఎప్పుడు ఏమి ఇవ్వాలో అది తప్పక ఇస్తారు, కాబట్టి నేను తీసుకోను, నేను వెళ్తాను అని చెప్పి ప్రయాణమయ్యారు ఆ సాధువు. ఇదంతా చూస్తున్న ఓ యువకుడికి ఆ సాధువును పరీక్షించాలని అనిపించింది. ఏమీ దొరకని అడవిలో భగవంతుడు ఈ సాధువుకి తిండిని ఎలా అందిస్తాడు? ఇతను దేవుని గురించి అంత నమ్మకంతో ఉన్న ఆ అడవిలో ఇతనికి తిండి దొరకడం అసాధ్యం. అందుకే ఇతనితో నేను వెళ్ళి ఇతనికి ఆహారం ఎలా సమకూరుతుందో చూస్తాను అనుకున్నాడు. ఆ సాధువు దగ్గరికి వెళ్ళి, మీరు అడవి దాటే వరకు మీకు తోడుగా నేను మీ వెంట వస్తాను అని అడిగాడు. నాకు తోడెందుకు? ఆ భగవంతుడే నా తోడుంటాడు, నువ్వేమీ అవసరం లేదు అని అన్నారు ఆ సాధువు. అలా అనకండి, నేను మీ వెంట వస్తాను, మీతో కలిసి అడవి దాటే వరకు ప్రయాణం చేయాలని ఉంది అని పదే పదే మొండిగా పట్టుపడ్డాడు. ఆ సాధువు ముందు ఒప్పుకోలేదు. కానీ చివరికి సరే రా అన్నారు. అడవిలో ఇద్దరు నడవడం ప్రారంభించారు. కాలం గడుస్తుంది. ఆ యువకుడికి ఆకలి వేస్తుంది. సాధువు నడుస్తూనే ఉన్నాడు. తిండి మాట ఎత్తడం లేదు. చివరికి ఆ యువకుడే తిండి ప్రసక్తి తెచ్చాడు. ఇక్కడేమి దొరికేట్టు లేదు, ఇప్పుడెలా అన్నాడు. దానికి సాధువు నవ్వి, భగవంతుని ఇచ్చా అన్నారు. కాసేపటికి యువకుడు భరించలేకపోయాడు. ఏది నీ భగవంతుడు, తిండి ఇవ్వడం లేదేం అని అని నిలదీశాడు. ఇస్తే తింటాం, లేకపోతే దొరికినప్పుడు తింటాం అంటూ ఆ సాధువు నిర్వికారంగా నడవసాగారు. ఇక ఉండబట్టలేక, నీ దేవుడు నీకేమివ్వడు, వాడిని నమ్ముకొని లాభం లేదని నాకు తెలుసు, అందుకే నేను నా వెంట రొట్టెలు తెచ్చాను అంటూ రహస్యంగా తెచ్చిన రొట్టెల మూట బయటకు తీశాడు.
ఇద్దరూ తిన్న తర్వాత ఇప్పుడైనా ఒప్పుకో, అన్నీ భగవంతుడు సమకూర్చడం అబద్ధం అని అంటూ నిలదీశాడు ఆ యువకుడు. దానికి సమాధానంగా ఆ సాధువు నవ్వి, అవును, ఇప్పటికైనా ఒప్పుకో నువ్వు ఇప్పటికైనా ఒప్పుకో నువ్వు నా వెంట రావడం, రొట్టెలు ఇవ్వడం, నీ ద్వారానే నా ఆకలి తీరడం, ఇదంతా భగవంతుడిచ్చిందేనని ఒప్పక అన్నాడు సాధువు. భగవంతుడు నమ్ముకున్నవాడు ఎప్పటికీ నష్టపోడు అని అందుకే అంటారు పెద్దలు. నిజమే, మా అమ్మ కూడా ఎప్పుడు అక్కడే మా చెప్తుండేది, భగవంతుణ్ణి నమ్మక చెడిన వారు ఉన్నారు కానీ నమ్మి చెడిన వారు ఎవరూ లేరని. కాబట్టి ఆయన ఉన్నారు, ఏదో ఒక రూపంలో, ఏదో ఏదో ఒక రకంగా మనకి వెనకాతలే ఉండి నడిపిస్తూనే ఉన్నారు. ఆ శక్తిని నమ్ ఆ శక్తిని నమ్మిన వాళ్ళు, తెలుసుకున్న వాళ్ళకి ఎప్పుడు విజయంగానే విజయంతోనే ఉంటారు. తెలియని వాళ్ళకే అర్థం కాదు, కానీ అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me your support. Thank you for watching. Thank you.